ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదిగోండి సాగు గింజలు పెడుతున్నాం మళ్ళీ ఒక్కొక్కరు సచ్చిన కాడ. ఎందుకంటే గింజలు సావలేదు, ఆ గింజలకు అది ఏమంటారు కుళ్ళిపోలేదు, పొక్కిపోలేదు. ఎందుకంటే మనకి వర్షం పడది, ఆ గింజ అట్టనే లేస్తుంది మళ్ళీ. ఎందుకంటే గింజలు ఉన్నాయని మా మేడం పెడుతుంది చూడండి. ఇలాగనే సపోర్ట్ చేయండి మాకు, మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం మానిటేషన్ దగ్గరలో ఉన్నాం, ఇంకా దగ్గర కావాలని కోరుకుంటున్నా. మీరు కూడా పచ్చి ఇలా వేస్తే సాగు గింజలు ఆగి పెట్టండి, ఎమ్మడే పెట్టకండి. ఎందుకంటే ఎమ్మడే పెడితే కొన్ని గింజలు వెనక్కి వస్తున్నాయి, వెనక్కి వచ్చే అవకాశం ఉంది. గింజలు ఖరాబ్ కాలేదు, అట్నే ఉన్నాయి. కొన్ని వస్తున్నాయి, కొన్ని రావటం. ఏమైనా గింజ ఒకటి ఇప్పుడే వెళ్తుంది బయటికి, చూపినా మీకు ఇప్పుడే వెళ్తున్నాయి, చాలా వరకు ఇప్పుడే వెళ్తున్నాయి, 99% ఇప్పుడు వెళ్తున్నాయి. ఇంకేం గింజలు పొక్కిపోలేదు. మీరు ఖచ్చితంగా చూసుకొని పెట్టండి. ఎందుకంటే మళ్ళీ అవి పెట్టి ఈ పెట్టి ఒత్తుగా అవుతాయి. ఎన్ని మొలిచి చూడు బుజ్జి, చూడు ఎన్ని మొలిచి చూడే, ఎన్ని మొలిచి చూడు, చూడు. మన ఎన్ని లేవు, ఎన్ని లేవు ఇంకా నాన్న ఎన్ని పెడదామన్నాడు. కంపండి కంపండి. ఇంకో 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 ఎన్ని ఇంకో ఇంకో ఇది అదే, ఈ కూడా అదే, ఇది అదే.
ఇప్పుడు వెళ్ళబెట్టినాయి నిన్న మొన్న.
ఇగో అల్లంచి
మొలుస్తుంది ఇగో ఇవన్నీ అయ్యే.
లేస్తున్నాయి, ఇప్పుడే లేస్తున్నాయి. మన ఖచ్చితంగా లేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
ఒక్కటి తోడిపోకుండా.
మొలుస్తున్నాయి, ఖచ్చితంగా మొలుస్తాయి. ఏం కాదు బుజ్జి, ఇంకా ఒత్తుగానే అప్పటికి గింజలు ఇన్ని ప్యాకెట్ ఎవరు పెట్టలేదు చూడు. చూడు మన దానికి ఏం కనపడలేదు, నాన్నగా ఎన్ని పెట్టాలి అన్నాడు.
ఇంకో ఇవన్నీ ఇప్పుడు నిన్న మొన్న.
ఎన్ని పెట్టాలి నాన్నగో. ఇంకో ఈ గూడ అదే, ఇంకో ఇంకో ఈ గూడ అదే లేస్తున్నాయి అన్నీ. ఇంకా
ఇంకోంది లైన్
ఖచ్చితంగా లేస్తాయి, చూసుకొని పెట్టుకోవాలి అంతే, ఇంకేం లేదు. కానీ మొలుస్తున్నాయి, ఖచ్చితంగా మొలుస్తాయి. ఇప్పుడు లేస్తున్నాయి చల్ల నుంచి. మొన్న గుడక తోడరాలు అసలు ఇలా, అసలు తోడరాలంటే తోడరాలు అసలు ఇలా బోదులు బోదులు ఉంది, టక్కు టక్కు ఎత్తేస్తుంది.
ఎందుకు
ఎండకి ఎన్ని ఇన్ని రోజులు వాన ఎక్కడప్పుడు మీ తోలినప్పుడు మెత్తగా ఉంది భూమి, గట్టిగా ఉంది.
మారు.
ఇప్పుడైతే ఇంకా మంచిగా తేడా తెగుద్ది ఇంకా. అలా ఇంకా ఇంకా మూస్తున్నాయి కూడా. అదే చూడు, ఇది కూడా చిన్నగా వస్తుంది ఇలా నుంచి. ఇంకో ఈ వాన పడక వచ్చినాయి,
ఇంకో ఇలా కూడా వస్తుంది.
ఖచ్చితంగా వస్తాయి, ఆడిపో కానీ వస్తాయి. ఇంకో ఇంకో వచ్చింది రా, ఇంకో వచ్చింది, ఇంకో ఈడ వస్తుంది, ఈడ వస్తుంది, ఇంకో వస్తున్నాయి గింజలు వస్తున్నాయి.
పెట్టిన.
ఏం ఖరాబ్ కాలే, వస్తున్నాయి గింజలు. ఇంకో చూడు, ఈడ కూడా గింజ వస్తుంటుంది.
ఉన్నాయి బుజ్జాడా. ఇదేనా ఇదేనా ఏనే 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 గొది గొది ఇలా ఇదేనా ఇల్లు లేట్ ఉంది. ఇలా మనం ఏం పని రోజు 10 సార్లు పీకినా అయిపోతాయి. రోజు 5 పీకినా బుజ్జి మనం.
9ంటికి వచ్చి 3 4ంటికి 3ంటికి పోయినా ఇంకా
గుడక మనం తోలాలి బుజ్జి, గుడక తోలితేనే గడిపోద్ది బుజ్జి.
గుంటక దోలే గడ్డి బిక్కు చిన్నతనాన్నే బిక్కుంటేనే లెక్క.
మరే
ముసురు పట్టింది అనుకో, ఇప్పుడు ఇది పెద్ద అయితేనే ఉంటుంది రోజు రోజు ముసురు వస్తుందిగా.
గడి కాదు. ఆ సైజుకి ఒక రోజు పోయినా అనుకో, ఇంకా ఆయన వారం రోజులు సబ్ చేయడు. ఇంకా మొత్తం మనకే ఉంటుంది. ఇంకా మహేష్ కంటే సరే వీళ్ళు బట్టి చేయొచ్చు.
మహేష్కు తోలంది అంతస్తే పసరు కాదు.
తోలుతాం కానీ అంత ఉండదు అంటున్నా, ఇంకా కష్టం.
ఏంది ఇటు సరిగా
ఏం ములుస్తున్నాయి ఇంకోదే
వెళ్ళింది కొద్దిగా.
వెళ్తున్నాయి. ఇంకో ఈడ కూడా ఉంది, ఇక్కడ ఇక్కడ లేవు. ఇంకో మళ్ళీ ఈడ ఉంది చూడు. ఇంకో ఈ బొరగడ అదే, ఇది అదే ఇలా కుదరదు కదా. అన్నీ వెళ్తాయి ఇప్పుడు వెళ్తున్నాయి. వాన పడితే అన్నీ ఖరాబ్ కదా అవన్నీ. అవి వెనక్కి వెళ్ళి అన్నీ అయ్యి
2 రోజులకైనా 10 రోజులు ఉన్నాయి ఇంకా.
ఎక్కువ ఉన్నాయి.
10 రోజులకు వర్షం వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇలా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మనం సబ్స్క్రైబ్ చేసుకోండి మన video. Okay friends, bye bye bye, జై హింద్.